నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా కందుకూరు సంఘటన కందుకూరు సంఘటన గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారుమూలన ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు చర్చించుకుంటున్నాడు. అయితే ఇక్కడ మీరు గమనించండి, ముఖ్యమంత్రి గారు వచ్చి పరామర్శించలేదు, ఉప ముఖ్యమంత్రి గారు సొంత కమ్యూనిటీ అయినా వచ్చి పరామర్శించలేదు, కడాన ప్రతిపక్ష నేత, ఓకే వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదనుకోండి, ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. అయితే చాలామంది చాలా విశ్లేషణలు ఇచ్చారు. నిజం మీడియా నుంచి కూడా రెండు వీడియోలు వచ్చినాయి, మీరు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు అసలు ఈ రాజకీయ కుట్రలో బలైపోతున్నటువంటి ఈ జాతుల గురించి నేను ఈ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోను మొత్తం మీరు చూసిన తర్వాత కుల వివక్ష ఉందా లేదా అనేది ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి అదే మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, కందుకూరు సంఘటన నివ్వెరపోయేటువంటి ఘటన, నివ్వెరపోయేటువంటి ఘటన. నాకు తెలిసి, నాకు ఊహ తెలిసిన తర్వాత నేను చాలా మర్డర్లు చూశాను, చాలా మర్డర్ల గురించి విన్నాను, ప్రత్యక్షంగా కొన్ని జరిగిన తర్వాత వెళ్ళి చూసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి మర్డర్, ఇలాంటి హత్యా నేపథ్యం నేను ఎక్కడా చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే కొన్ని కొన్ని మర్డర్లు భూ వివాదాల గురించి, ఆస్తుల గురించి, లేదా మద్యం కుంభకోణాల గురించి, రాజకీయ పదవుల గురించి, నాయకత్వాల గురించి జరిగినాయి. ఎప్పుడు జరగలేదని నేను అనను, చాలా మర్డర్లు జరిగినాయి. కానీ ఇది బ్రూటల్, ఇది బ్రూటల్. ఇలాంటి మర్డర్ నేను ఎప్పుడు చూడాలి. ఎందుకు చూడలేదు అంటున్నానో తెలుసా? ఎక్కడన్నా భూముల కోసం, ఆస్తుల కోసం, పదవుల కోసం హత్యలు చేసిన వాళ్ళు, ఫ్యాక్షనిస్టులుగా చూసిన వాళ్ళు మనం చూసుంటాం. కానీ ఒక మహిళ, ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళ లైంగిక వాంఛ తీర్చలేదని ఆడు ఎవడైతే ఆ ఎదవున్నాడో, ఆడి కారు మీద చౌదరి అని రాసుకున్నాడో, హరిశ్చంద్ర ప్రసాద్ అంట వాడి పేరు. హరిశ్చంద్ర, ఆ పేరెట్ట పెట్టుకున్నావురా? ఆ పేరు ఎలా పెట్టుకోవాలనిపించింది? హరిశ్చంద్రుడు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ పేరు పెట్టుకున్న ఆ సన్నాసి చవట దద్దమ్మ ఒక మహిళ లైంగికంగా వాడు కోరిక తీర్చలేదని వాడు, ఇక నాకు దాన్ని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ఇష్టం లేదు అని ఆ కుటుంబాన్ని నడి రోడ్డు మీద వాడుకున్నటువంటి కారుతోటి తొక్కించి చంపాడు. ఇలాంటి మర్డర్ నేను ఎక్కడ చూడాల. ఒక స్త్రీ రమ్మంటే రాలేదని, ఒక స్త్రీ వాడి లైంగిక వాంఛ తీర్చలేదని, ఇలాంటి మర్డర్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు వినలాదు, చూడలేదు. చరిత్ర గమనించినా కూడా నాకు కనపడదు.
మరి ఇక్కడ ఇంత దారుణమైన, అంటే ఇక్కడ కులతత్వం వాడులో ఎంతగా పేరుకుపోయింది అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పటికీ మేము చౌదరీస్ కాబట్టి అది కాపులైనా ఇంకో కులమైనా ఇంకో కులమైనా మాకన్నా తక్కువ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మేము కోరిక తీర్చమన్నప్పుడు తీర్చాలి అనే విధంగా వాడు ధోరణి ఉంది. నేను ఇది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి కమ్మ కమ్యూనిటీకి నేను దీన్ని అప్లై చేయట్లా, వాడు వాడు గురించి చెప్తున్నాను, నేను ఆ వెధవ గురించే చెప్తున్నాను. అయితే ఓకే, సంఘటన జరిగింది, నడి రోడ్డు మీద తొక్కించి చంపేశారు, ఇద్దరు ఇంకా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, ఆ కుటుంబం రోడ్డున పడింది, ఇద్దరు చిన్న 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 ఆడబిడ్డలు ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు పరామర్శించాలి ఆ కుటుంబాన్ని. ఓకే, ముఖ్యమంత్రి సారు బిజీ, చాలా బిజీగా ఉన్నారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే మనల్ని ఉద్ధరిస్తాడని గెలిపించుకున్నటువంటి ఆ వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా అలా చాలా బిజీ. కొంతమంది ఎమ్మెల్యేలే వెళ్ళి పరామర్శిస్తున్నారు, హోమ్ మినిస్టర్ అనిత గారు వెళ్ళి పరామర్శిస్తున్నారు. వీళ్ళు కూడా ఎప్పుడు కాపు సంఘాల నేతలు దీన్ని ఉధృతం చేసినప్పుడు, దీని గురించి పదే పదే చర్చలు పెట్టినప్పుడు, మీడియాలతో మాట్లాడినప్పుడు, ఒక పోరాటం చేస్తామని పిలుపునిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఓకే కదిలారు కొంతవరకు ఓకే. మరి ఇక్కడ ప్రతిపక్ష పార్టీకి ఏమైంది? ప్రతిపక్ష పార్టీకి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏమయ్యారు? విదేశాల పర్యటనలో అక్కడ ఇక్కడ అని తిరుగుతున్నారు, కానీ ఒక కాపు కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని చంపేశారు చంపేశారు చంపేశారని సాక్షిలో ప్రచారం చేస్తున్నారు కదా, వీడియోలు వస్తున్నాయి కదా, డిబేట్లు పెడుతున్నారు కదా, పత్రికల్లో రాశారు కదా. మరి మీ పార్టీ అధినేతకు అది కనిపించలేదా? నేను అడుగుతున్నా సాక్షి టీవీ వాళ్ళని, సాక్షి పత్రిక వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని. ఓకే, వాళ్ళు కుల వివక్ష చూపించారు, తెలుగుదేశం పార్టీ అక్కడ ఆదరణ ఇవ్వలేదు, జనసేన పార్టీ ఆదుకోలేదు, మీరేం చేస్తున్నారు? ప్రతిపక్ష నేతగా బాధ్యత ఉంది కదా, బాధ్యత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ కుటుంబాన్ని ఇప్పటి వరకు పరామర్శించలేదు? ఒకసారి తెనాలి ఘటన నేను మీకు గుర్తు చేస్తున్నా చూడండి. తెనాలిలో కొంతమంది యువకులని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద లాఠీలతోటి పోలీసులు కొట్టారు. అప్పుడు నేను కూడా దాన్ని ఖండిస్తూ, తీవ్ర స్థాయిలో ఖండిస్తూ వీడియోలు కూడా చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా కరెక్ట్గా వెళ్ళాలి, ఆయన వెళ్ళి పరామర్శించాలి, వాళ్ళకి న్యాయం చేయాలని కూడా నేను వీడియో చేశాను. అయితే ఓకే, దాన్ని నేను సమర్థిస్తున్నాను, నూటికి నూరు శాతం సమర్థిస్తున్నాను, ఆయన పరామర్శించాలి. రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద లాఠీలతో కొడితేనే వెళ్ళి పరామర్శించారే, ఇక్కడ చంపేసి చచ్చిపోయారు, రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అలాంటి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఖాళీ దొరకలేదా? ఎందుకు దొరకలేదు? ఎందుకు దొరకలేదు అంటే మీ అభిప్రాయం ఏంటి? ఎంటైర్ కాపు కమ్యూనిటీ అంతా పవన్ కళ్యాణ్ గారి వైపు ఉంది, పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో ఉన్నారు, పదిహేను ఏళ్ల పాటు పొత్తు అంటున్నాడు కాబట్టి వాళ్ళు చచ్చిపోయినా కానీ మేము వెళ్ళి పరామర్శించవలసినటువంటి అవసరం లేదని మీరు అనుకుంటున్నారా? అంటే మీరు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారా? సమాధానం చెప్పాలి. డెఫినెట్గా ఒక ప్రతిపక్ష నేతగా, ఒక నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు వెళ్ళి పరామర్శించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది. కానీ పరామర్శించాలి అంటే ఇక్కడ నా కాపు సోదరులు కూడా ఒక అంశాన్ని మీరు గమనించండి. నేను ఈ మాటలు చాలా బాధతోటి, ఆవేదనతోటి, గుండెల్లో నుంచి ఆవేదన, బాధ, ఆవేశం పెళ్లి బిక్కి బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక్కడ కమ్యూ ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది ఆంధ్రప్రదేశ్లోనైనా తెలంగాణలోనైనా ఈ భారతదేశంలో పేరుకుపోయింది. నిచ్చెన మెట్ల ఈ కుల వ్యవస్థలో ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, ఓసీలు అని ఈ సిస్టాన్ని ఇలా అమర్చారు. అమర్చినప్పుడు సాధారణంగా కమ్మలు రాజ్యాన్ని ఏలారు, రెడ్లు రాజ్యాన్ని ఏలారు, కాపులు వాళ్ళ తర్వాత ఉన్నటువంటి కమ్యూనిటీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు రాజ్యాన్ని ఏలాలనుకున్నప్పుడు, రాజకీయ అధికారాన్ని చేజిక్కొచ్చుకోవాలనుకున్నప్పుడు మీరు రాజకీయము మీ కిందున్నటువంటి వర్గాలను కలుపుకొని వాళ్ళతో సఖ్యత పడి వాళ్ళని ఆదరిస్తూ వాళ్ళను ముందుకు తీసుకొస్తూ ఆ అధికారంలో వాళ్ళను కూడా భాగస్వాములను చేస్తూ మీరు అధికారాన్ని చేపట్టాలి. కానీ మీరు ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏలారో వాళ్ళ దగ్గరికే మళ్ళీ వెళ్ళి మీరు ఊడిగం చేస్తే ఇలాగే ఉంటాయి. అంటే కొంతమంది అన్న కైకలూరు అంశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడలేదు, దళితుల మీద కాపులు దాడులు చేశారు కదా, ఆ విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడలేదని కొంతమంది కామెంట్స్ పెట్టారు. నేను మాట్లాడాను, చాలా స్ట్రాంగ్గా మాట్లాడాను, చాలా తీవ్రంగా ఖండించాను. వీడియోలు ఉన్నాయి చూసుకోండి. కారంచేడు, చుండూరు, కైకలూరు అని హెడ్డింగ్ పెట్టి చాలా తీవ్ర స్థాయిలో నేను వీడియో చేశాను, మీరు చూసుకోండి. నేను ఎప్పుడు కూడా అలా ఉండను, నేను ఎప్పుడు కూడా అలా ఉండను. కొంతమంది నా వీడియోల కింద నువ్వు కాపు కాబట్టి నువ్వు కాపులను వెనకేసుకొస్తున్నావను, కాపు కాబట్టి నువ్వు కాపులకు ఒత్తాసు మాట్లాడుతున్నావు అని కూడా కామెంట్లు పెడుతున్నారు. నేను కాపు కాదు, నేను కాపు కాదు. నేను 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 డైరెక్ట్గా చెప్తున్నా, నేను ఏ కులము అంటే ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం జరిగినటువంటి వ్యక్తుల కులం నాది. ఎవరికి అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం జరిగినటువంటి వ్యక్తుల మతం నాది. వాళ్ళు నా రక్త బంధువులు అంతే, వాళ్ళ కోసమే మాట్లాడతా. అది నాకు మీ ఇండివిజువల్గా ఉన్నటువంటి మీ కులాలతో నాకు సంబంధం లే, నాకు వారితోటి ఉండి పెట్టబాకండి. అక్కడ కాపులు దాడి చేసినప్పుడు దాడిని నేను ఖండించాను, ఖండిస్తూ తీవ్రంగా విరుచుకుపడుతూ వీడియో చేశాను. అలా అని చెప్పేసి వీళ్ళకి ఇది జరగాల్సిందని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అలాంటి మైండ్ సెట్ని మార్చుకోండి. ఆ భావజాలం మంచిది కాదు, ఆ విధానం మంచిది కాదు, ఆ పద్ధతి మంచిది కాదు. అంటే మీరు ఇక్కడ కాపు సోదరులకి నేను మరలా అప్పీల్ చేసేది ఏంటంటే, నిచ్చెన మెట్ల ఈ కుల వ్యవస్థలో వెనకబడిపోయినటువంటి వర్గాలని, దళితులైనటువంటి వర్గాలని, ఈ వర్గాలని కలుపుకుంటూ మీరు ఇండివిజువల్ ప్లాట్ఫామ్ని నిర్మించడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం చేయకోకుండా ఏదో సామెత ఉంది, ఉంగున్నవాడు కింద ఉంగుంటే వరి బీజం వచ్చిందంట, ఉంగున్నవాడు కింద ఉంగుంటే వరి బీజం వచ్చిందంట. వాళ్ళ కిందకి వెళ్ళి మళ్ళా పాలేరులాగా బ్రతికేటువంటి ప్రయత్నం మీరు చెయ్యొద్దు. ఇన్సిడెంట్లో కూడా చూడండి, ఇక్కడ మరి ముఖ్యంగా నేను రామచంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, చనిపోయినటువంటి కుటుంబాన్ని మానవతా దృక్పథంతో వెళ్ళి పరామర్శించి, నాకు తెలిసి రెండు లక్షలు అనుకుంటా, రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం చేశారు. మీకు ఖచ్చితంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాగా ఇలాగా బీసీలు, కాపులు, ఎస్సీలు, ఎస్టీలు కలిసి ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ను కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే, ఒక స్వతంత్ర శక్తి కలిగినటువంటి ఒక వ్యవస్థను నిర్మించుకోగలిగితే ఇలాంటి దాడులు జరగవు. మహానుభావుడు కాన్సీరామ్ గారు చెప్పారు, ఎవరైతే అధికారంలో ఉండరో, ఎవరైనా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి అధికార వ్యవస్థలో భాగస్వాములు కాకుండా ఉంటారో అలాంటి వ్యక్తుల మీద హత్యలు జరుగుతాయి, అత్యాచారాలు జరుగుతాయి, మానభంగాలు జరుగుతాయి, మర్డర్లు జరుగుతాయి. ఇవి జరుగుతూనే ఉంటాయి. వీటిని ఎవడో ఆపలేడు. ఆగాలి అంటే ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో ఈ జాతులు అధికారంలోకి రావాలి. అది జరిగినప్పుడే ఇవి ఆగుతాయని ఆ మహానుభావుడు చెప్పాడు. సో నేనేం అప్పీల్ చేస్తున్నానంటే, ఆ మహానుభావుల యొక్క మాటలని, ఆ మహానుభావుల యొక్క చరిత్రలను చదువుకున్నటువంటి వ్యక్తిగా, వాళ్ళని ఇంకా ఇంకా అన్వేషిస్తున్నటువంటి వ్యక్తిగా నేను చెప్పే మాటలు మీకేంటయ్యా అంటే, ఇప్పటికైనా ఇండివిజువల్ ప్లాట్ఫామ్గా మీరు ఏర్పడండి. ఏర్పడి ముందు చూడండి ఎంత దారుణమైన పరిస్థితి అయ్యా అంటే, నడి రోడ్డు మీద వాడుకున్న అంగబలము, ఆర్థిక బలము, అధికార బలము, వాడుకున్న కులమదాన్ని అన్నిటిని ఉపయోగించి ఒక కారు పెట్టి ఎక్కించి తొక్కించి చంపితే ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అధినేత కూడా కుటుంబాన్ని పరామర్శించలేదు. జనసేన పార్టీ అధినేత పరామర్శించలా, ఎందుకంటే ఆయన టీడీపీతో అలయన్స్ పొత్తులో ఉన్నాడు, పదిహేను ఏళ్ళు కొనసాగుతాడు. ఏమైపోయినా, ఆత్మగౌరవాలు దెబ్బతిన్నా, అవమానాలు ఇచ్చినా, పదవులు ఇవ్వకపోయినా, ఏం చేసినా, ప్రాణాలు తీసినా కానీ పదిహేను ఏళ్ళు కొనసాగుతాడు, పదిహేను ఏళ్ళు కొనసాగుతాడు. ఆయన వాళ్ళ కింద ఉన్నాడు. ఆయన ఆయన రాడు. అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శించరు. ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదా కూడా లేదు, పదకొండు సీట్లే ఉన్నాయి వాళ్ళకి. ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది, కానీ పదకొండు సీట్లే ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన కూడా వచ్చి పరామర్శించడు. ఎక్కడ లేదు ఇక కులం, ఎక్కడ పోయిందని చెప్తారు కులం? నేను కులం లేదు, ఈ కుల భావన లేదు అనేటువంటి వాటికి నేను నేను పూర్తిగా వ్యతిరేకం. నేను సెంటు పర్సెంట్ చెప్తున్నా, నేను సెంటు పర్సెంట్ చెప్తున్నా, గత వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ కమ్మలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్ రెడ్లే. లేదు రామచంద్ర యాదవ్ గారి పార్టీ ఉంది, దానికి యాదవులే ఉండాలి. జనసేన పార్టీకి కాపులే, దీనిలో నో డౌట్. సో ఇలాంటి వ్యవస్థ ఆల్రెడీ నిర్మితమైపోయి ఉంది. మనము నిర్మితమైనటువంటి ఈ వ్యవస్థలో ఈ భావాన్ని పోగొట్టాలన్నా, మన వ్యక్తుల యొక్క జీవితాలు బాగుపడాలన్నా, పేదల జీవితాలు బాగుపడాలన్నా కానీ ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ ఉండాలి. ప్లాట్ఫామ్ లేకపోతే ఇలాగే దాడులు జరుగుతాయి, ఇలానే చంపుతూ ఉంటారు. చంపినటువంటి ప్రతి సందర్భంలో వచ్చి ఏదో చిల్లరిచ్చి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి సర్ది బుచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాడు జైల్లో మూడు పొద్దుల ముప్పొద్దుల పంది తిన్నట్టు తిని వాడు ఊరిపోతాడు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాడు ఆస్తులు వాడు అనుభవిస్తూనే ఉంటాడు. ఇది గమనించండి, ఇది గమనించండి. ఇప్పటి నుంచి కాదు, ఇవి దళితుల దగ్గర స్టార్ట్ అయ్యి, ఎస్టీల దగ్గర స్టార్ట్ అయ్యి, ఎస్సీల దాకా వచ్చి మాదిగలను కారంచేడులో, మాలా మాదిగలను చుండూరులో, పదిరికుప్పం, నీరుకొండ, ఇలాంటివి ఇలాంటివి జరుగుతూ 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 వచ్చి ఇప్పుడు కాపులు వంతు. ఇప్పుడు కాపులు, ఈ కాపులు వంతు వచ్చినటువంటి ఈ అంశం కూడా చాలా విచిత్రమైనటువంటి అంశం ఇది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి మర్డర్, ఇలాంటి బ్రూటల్ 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 మైండ్ సెట్తో కూడినటువంటి ఈ మర్డర్ని నేను ఎక్కడ చూడాలి. ఆడ మనిషి కోరిక తీర్చనందని ఆ ఫ్యామిలీని చంపేయడం అంటే ఇది ఎంత ఘోరమయ్యా! ఇంత ఘోరమైనటువంటి మర్డర్ నేను ఎక్కడ చూడాల. సో ఇప్పటికైనా ఐక్యం అవడానికి ప్రయత్నం చేయండి. ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క సిస్టమ్ అంతా, ఉన్న రాజకీయ పార్టీల విధానం అంతా మీ కళ్ళ ముందు నేను చూపించాను, కళ్ళ కట్టినట్టు చూపించాను. ఏ రాజకీయ పార్టీ కూడా మానవతా దృక్పథంతో లేదు. సరే, కులాన్ని పక్కన పెడదాం, కాపులా చంపబడ్డ వాళ్ళు కాపులా, చంపిన వాళ్ళ చౌదరిలా అనేటువంటి అంశాన్ని కూడా మనం పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో కూడా ఇంత యాగి జరిగిన తర్వాత కూడా, ఇరవై రోజులు గడిచిన తర్వాత కూడా, ఇరవై రోజుల పాటు కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మొత్తుకున్న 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 తర్వాత కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా వచ్చి పరామర్శించలేదు. అధినేతలు, ఆ పార్టీ అధినేతలు అంటే ఆ పార్టీలు మనవి కావు, ఆ పార్టీలు మనం కాదు. ఎన్నాళ్ళ వాళ్ళ జెండాలు మోసినా, ఎన్నాళ్ళు వాళ్ళ జెండాలు ఎత్తుకొని తిరిగినా మనల్ని పాలేరులుగానే చూస్తుంది. మనం ఎన్నాళ్ళు అక్కడ సేద్యం చేసినా ఆ సేద్యం చేసేటువంటి పొలం మంది కానప్పుడు, మన కౌలుకు తీసుకున్నప్పుడు ఆ పంట వరకే మంది, ఆ పొలం వాడిది. ఆ పార్టీల్లో ఎన్నాళ్ళు మనం ఊడిగం చేసినా, జెండాలు మోసినా, జిందాబాదులు కొట్టినా, ఓట్లేసినా ఆ పార్టీలు మనవి కావు. ఆ పార్టీలు వాళ్ళే, పార్టీలు వాళ్ళు వాళ్ళు మనల్ని పరామర్శించరు, మన జీవితాల గురించి మాట్లాడు. చచ్చిపోయినా కూడా వాళ్ళకు పట్టదు. కాబట్టి ఇకనైనా ఇకనైనా ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి లీడర్లు ఒకసారి ఆలోచించండి. ఒక ఇండివిజువల్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడానికి ఆలోచించండి. ఇది ఆలోచించకుండా మీరు ప్లాట్ఫామ్ క్రియేట్ చేయకపోతే, కాపులు ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని ఒక ప్లాట్ఫామ్ను కనుక మీరు క్రియేట్ చేయకపోతే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇది తప్పు అవుతుంది, తప్పు అవుతుంది, తప్పు అవుతుంది. మా నిజం మీడియా మాత్రం బాధిత కుటుంబానికి సమాజంలో సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అందరూ అండగా నిలబడాలని, ప్రభుత్వం ఇప్పటికైనా ఒక చిత్తశుద్ధితోటి స్పందించి ఆ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని, కనీసం మీరు పరామర్శించడానికి రాకపోతే రాకపోయారు, వేగవంతంగా ఆ కుటుంబాన్ని దయచేసి మీ దగ్గరికన్నా పిలిపించుకొని వాళ్ళకు జరగవలసినటువంటి న్యాయం చేయాలని, ఎవడైతే ఇది చేశాడో, ఎవడైతే ఈ హత్య చేశాడో ఆ హత్య చేసినటువంటి వెధవకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా జప్తు చేయాలని, వాడిని జైల్లో నుంచి బయటకు రాకుండా చూడవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని, అలా చేయకపోతే నూటికి నూరు శాతం ప్రజల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదని మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే మాట్లాడతామని, ఎవరు బెదిరించినా అదిరించినా కానీ బెదిరింపులకి అదిరింపులకు లొంగే వాళ్ళమి తగ్గే వాళ్ళమి కాదని సూటిగా తేటగా నీటుగా ఘాటుగా నిజాలను మాత్రమే చెప్తాము. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.